హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చెప్పాను కదా ముందు వీడియోలో, దోశ పిండి బాగా వింటర్లో అయినా కానీ మంచిగా పొంగాలి అంటే ఎలా చేయాలి అనేసి. సో అందుకనేసి నేను ఇంకా దోశలు అయితే చేసేసాను. అందులోకి అయితే పల్లీల చట్నీ, ఎక్కువగా నేను పల్లీల చట్నీ, ఇంకోటి వచ్చేసి పప్పుల చట్నీ, అంటే వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, సో దాంతో చట్నీ చేస్తారు కదా, అది ఎక్కువగా చేస్తుంటాను. సో ఇంకా మా వారి కోసం అయితే హాట్ వాటర్ అయితే హీట్ చేసేసి ఫ్లాస్క్లో అయితే వేసేస్తున్నాను. అది కొంచెం ఎంత లేదన్నా ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వరకన్నా కొంచెం ఎక్కువగా వేడి చేసేస్తే గోరెచ్చంత స్టేజ్లోకి వస్తుంది. సో అది అనమాట. సో ఈ నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజైతే నా డైలీ రొటీన్ అయితే ఇలాగా నడుస్తూ ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. సో నేను మొన్న ఒక వీడియో పెట్టలేదన్నమాట. ఎందుకు అని అంటే, ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇద్దరు ముగ్గురు కామెంట్ చేసి అడిగారు. చాలా thanks అండి. నా వీడియోస్ కోసం కూడా ఎదురు చూసే వాళ్ళు ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో యాక్చువల్ ఏంటంటే మా యానివర్సరీ రోజున ఏం జరిగిందంటే, మా వారు కేక్ తెచ్చారు. కేక్ తెచ్చినప్పుడు పిల్లలు చూస్తే ఇంకా ఆగలేరు కదా, సో అందుకని మా ఆయన ఫ్రిడ్జ్లో పెట్టు అన్నాడు. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసి కేక్ కట్ చేసే టయానికి తీసానమాట. బాగా కూల్గా ఉంది. కూల్గా ఉండడం బట్టి ఇంకా అలాగే తినేసామా. ఆ రోజు నైట్ నాకు మా బుడ్డోడికి బాగా ఫుల్గా జలుబు పట్టిందనమాట. సో ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా వీలు లేనట్టుగా ఉంది. సో అందుకని ఆ రోజు షార్ట్ వీడియో కానీ ఫుల్ వీడియో కానీ అప్లోడ్ చేయలేకపోయాను. సో thanks అండి నా కోసం, అంటే నా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నందుకు. సో ఇంకా మా పిల్లలు వింటర్ ఉన్నందుకు తొందర తొందరగానే లేస్తున్నారు. నైట్ టైం ఎక్కువ అంటే తొందరగా పడుకోబెడుతున్నందుకు తొందరగా లేస్తున్నారు. సో అందుకని ఇంక ఈరోజు నార్మల్గా అయితే మా బుడ్డోడు ఒక్కటే లేస్తాడు. ఈసారి మాత్రం మా చిట్టి తల్లి కూడా లేచింది. సో ఇద్దరు కూడా లేసారనమాట. ఇంకా కొంచెం కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు. బయటకైతే వెళ్ళలేరు కదా. ఇంకా పిల్లలు ఇంకా వాళ్ళకైతే ఎయిట్ థర్టీ అలాగా స్కూల్కి అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా నే మా వారు వెళ్ళేసరికి సెవెన్ అవుతుంది అనమాట. సో ఇంకా నేను ఇంట్లో అంటే కొన్ని బ్యాగ్స్ అయితే ఉన్నాయి. పాపది స్కూల్ బ్యాగు, ఇంకా ఇంకోటి కాలేజ్ బ్యాగ్ ఉంది. నార్మల్గా అయితే మనం కాలేజ్కి వెళ్ళేటప్పుడు మాత్రమే కాలేజ్ బ్యాగ్ యూస్ చేస్తారు కదా. సో మేమైతే అలా కాదండి, కూరగాయలకి అలాగా వెళ్ళినప్పుడు ఈ బ్యాగ్స్ అయితే యూస్ చేస్తాను. ఇంకా బాగా గలీజ్గా అయిపోయాయి అనేసి ఇంకా ఒక నెల అయిపోతుంది షూ అన్నీ కూడా వాష్ చేయక. ఇంకా వింటర్ కదా, ఎక్కువగా షూనే వాడతాం, చెప్పలు అలాగా అస్సలు వాడము. సో బాగా డస్ట్ పట్టిపోయినాయి కదా అనేసి ఈరోజైతే వాషింగ్కి అయితే పెట్టేస్తున్నాను. సో అంటే ముందే నానబెట్టేస్తే ఆ తర్వాతకి ఈజీగా మనము వాష్ చేసుకోవచ్చు అనేసి. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసుకోవాలి, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపేర్ చేయాలని. అలాగే ఈరోజు ఫుట్ మ్యాట్స్, ఇంకా చెప్పులు, షూస్, ఇంకా బ్యాగ్స్ ఇవన్నీ కూడా వాష్ చేయాలనేసి ఇంకా సర్ఫ్ నీళ్ళు అయితే నానబెట్టేసాను అనమాట.
కొంతమంది అయితే వాషింగ్ మిషన్‌లోనే ఇవన్నీ చేస్తారు. నాకీ అలా చేయడం ఇష్టం ఉండదు. కానీ ఆహ్, షూస్ అవన్నీ గూడా స్పిన్ కోసం యూజ్ చేస్తాను. అంటే బాగా నీళ్ళన్నీ వదిలేస్తాయి కదా! దానికోసం మాత్రమైతే యూజ్ చేసేస్తాను. ఇంకా అందుకని ఫుట్ మ్యాట్స్ కూడా ఇంగ బాగా డస్ట్ పట్టిపోయాయి. మాకి మాత్రం రాజస్థాన్‌లో చలికాలం వచ్చిందంటే ఇంకా భూమి అంతా పొడి పొడిగా అయితుందండి. అదేంటో ఏమో గానీ ఇక్కడ మ్యాజిక్ అనుకోవాలో, విచిత్రం అనుకోవాలో తెలదు గానీ సో, అలా ఉంటుంది. ఇంకా అదే దాంతో పిల్లలు బయట తిరగడం, చేయడం బట్టి ఇంకా ఎక్కువగా డస్ట్ పట్టేస్తుంది. సో, అందుకనేది ఇంక మా చిట్టి తల్లికి ఒక ఆల్రెడీ ఇంట్లో ఒక బ్యాగ్ ఉంటే నేను దాంట్లో బ్యాగ్స్‌లో బుక్స్ అన్నీ పెట్టేసినాను. మిగతావైతే వాషింగ్‌కి అయితే వాడుతున్నాను. అప్పుడప్పుడు క్యాంటీన్‌కెళ్ళినప్పుడు, లేదంటే ఇంట్లో సరుకులు తెచ్చుకోవడానికి ఇంకొక బ్యాగ్ అయితే ఉందనమాట. సో, అవన్నీ కూడా వాష్ చేసేసుకొని ఇంకా అంటే పొద్దున్నే ఇవన్నీ చేసుకున్నామనుకోండి, ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా మంచిగా వాష్ ఆహ్, ఆరిపోతాయి కూడా. మాకెదురుగా అప్పుడైతే అంతకుముందు అయితే మంచిగా ఎండొచ్చేది. సో, ఇంగ చెట్టు ఎక్కువగా పెరగడం వల్ల మాకు ఎండ అయితే లేదండి. ఆహ్, అంటే బట్టలు కూడా ఒక సైడ్ వేస్తే ఆహ్, ఆహ్, సెవెన్‌కి ఎండ స్టార్ట్ అయితే సెవెన్, 7:30కి ఎండ స్టార్ట్ అయిందనుకోండి, 10:30కి అలాగా మా సైడ్ ఉన్న ఎండ అయితే ఎళ్ళిపోతది. నీడొచ్చేస్తది. అందుకని వేరే చోట వెనక సైడ్ అయితే ఇంకొక తాడుంది. సో, ఆ తాడు దగ్గరైతే ఆరేద్దామనేసి ఇంకా ముందైతే నేను కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లోనే నానబెట్టేస్తున్నాను. ఎప్పుడైనా గానీ కొంచెం ఎక్కువగా డస్ట్ పట్టిన బట్టలున్నాయనుకోండి, అంటే షూ గానీ, లేదంటే ఎక్కువగా బాగా ఆహ్, అంటే ఖరాబ్ అయినట్టు బట్టలుంటాయి గదా! సో, మురికి పట్టినటివి అలా వేడి వేడి నీళ్ళల్లో సర్ఫేసి నానబెడితే ఇంకా మంచిగా మురికైతే బాగా వదులుతది. సో, అందుకని నానబెట్టేసాను గదా! ఇంకా పిల్లలకైతే ఇంకా ఇద్దరికైతే స్నానం చేసేసి బ్రేక్‌ఫాస్ట్ గూడా తినిపిచ్చేసాను. ఇంకా మా బుడ్డదానికైతే ఒక్కోసారి మా వారే చాలా మటుకైతే మా వారే షూ పాలిష్ చేస్తారు. అప్పుడప్పుడు నేననమాట. ఎప్పుడన్నా మా వారు బిజీ అయ్యి లేదంటే మర్చిపోతే నేను చేస్తాను. మా బుడ్డిగాడు ఈ మధ్య వాళ్ళ స్కూల్లో ఆడుతుంటే నిన్న అయితే అండి అసలు నెత్తిన మొత్తం మట్టి మట్టి, అదే ఇసుక అనమాట. ఇక్కడ ఉండేదే ఇసుక కదా! బాగా ఆడేసొచ్చాడా నెత్తంతా మట్టి మట్టి ఉంటే మధ్యాహ్నం వచ్చినా గూడా వెంటనే వాడికి తలస్నానం అంతా చేయించేసి ఎండలో అయితే నిలబెట్టేశాను. అసలు వాని షూలో ఎంత ఇసు చూస్తున్నారా? ఎంత ఇసుకొచ్చేసిందో. అసలు బాగా ఒక గుప్పెడంత ఇసుకొచ్చేసింది. అంత ఎక్కువగా ఉన్నది. నేనేదో కొంచెం అలాగా బ్లాక్‌గా ఉంది గదా! షూతో అలాగా అంటే ఆహ్, బ్రష్‌తో అలాగా రుద్దేద్దాము బ్లాక్‌గా ఉన్న చోట అనుకున్నా. తీరా చూస్తే ఇంత మట్టి ఎళ్ళింది చూస్తున్నారా? ఇంకా మా వోడికి పొద్దున్నుంచి రాత్రి వరకు మట్టిలో ఆడుకో అంటే అంత ఇష్టము. అదేటో ఏమో గాని ఇంకా విపరీతంగా ఇష్టమండి బాబు. సరే అనేసి ఇంకా పిల్లల్నైతే తినిపిచ్చి వాళ్ళని రెడీ చేసేసి ఇంకా పంపించేసాను. ఇంకా నేనైతే ఫస్టే నాకేదన్నా ఇంట్లో పని ఉందనుకోండి, బ్రేక్‌ఫాస్ట్ కూడా చెయ్యను. నాకు ఫస్ట్ ఆ పని అయిపోవాలనుకుంటాను. మా ఆయన మాత్రం అలా కాదు. నేను మా ఆయన ప్రతి విషయంలో ఆపోజిట్‌గానే ఉంటాము.
ఇంగా మా ఆయన ఏమంటాడు, ఫస్ట్ టయానికి అన్నం తిన్న తర్వాతనే ఇంట్లో పని చేసుకోవాలంటాడు. నాకేమో ఇంట్లో పని అయిపోతే గాని అన్నం తిననని తిననకూడదు. అంటే తినబుద్ధి కాదు అలాగా. సో, ఇలాగ చాలామంది తక్కువగానే ఉంటారు. సో, మీరు కూడా నా కేటగిరో కాదో అనేది కామెంట్ చేయండి. ఇంకా నేనైతే మొత్తం అయితే ఫస్ట్ అయితే కొన్ని షూసు, చెప్పల్స్ అవన్నీ వాష్ చేసి పక్కన పెట్టేసాను. ఇంకో సైడ్ అయితే ఇంకా బ్యాగ్ ఉంది కదా! ఈ బ్యాగు అవన్నీ కూడా వాష్ చేసేస్తున్నాననమాట. ఇంకా వైపు కొట్టేస్తే అంటే ఆ ఎండ గూడా ఎక్కువసేపు ఉండదు గదా! సో, అని ఇలాగైతే ఆహ్, ఎప్పుడో ఒకసారి అంటే మూడు మంత్స్‌కోసారి లేదంటే ఎప్పుడో అలా చేస్తానండి. అందుకనే ఇంకా ఎప్పుడు నేను కసులు చిమ్ముకోవడం, సామాన్లు కడుక్కోవడం ఇలా కాకుండా కొంచెం కొత్త పని గూడా చేస్తుంది అక్క. ఈ పని కాకుండా ఇంకొక పని చెయ్యదు అని అనుకుంటారేమో గదా! అనేసి ఈరోజైతే ఈ పని అయితే చూపించేస్తున్నాను. ఇంకా బాగా అక్కడికండి కొంచెం ఎన్నని వేడి నీళ్ళు వాడగలుగుతాము. ఇంకా చల్ల నీళ్ళు, వేడి నీళ్ళు ఇలాగ యూజ్ చేస్తూ చేస్తూ బట్టలైతే వాష్ చేసేసాను. ఇంకా సాయంత్రానికి బాగా చేతులైతే నాకు నొప్పి పుట్టినాయి. అలా ఉంటుందనమాట. అయినా ఏం చేస్తాము, తప్పదు కదా! ఇంట్లో ఎన్ని పనులున్నా, మనం ఏ ఎక్కడ ఉన్నా గానీ మన పనులైతే మనకు తప్పదు. ఇంట్లో అయితే మొత్తం అయితే ఇలాగే కొంచెం కొంచెంగా ఒకరోజు బూజు కొట్టుకుంటే పని ఒకరోజు పెట్టుకుంటే, ఒకరోజు కిచెన్ సాఫ్ చేసుకుంటాను. ఒకరోజు బట్టలన్నీ ఆహ్, కబోర్డ్‌లో ఉండేటివి తీసుకోవడము. ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఒక్కోసారి బద్ధకమైతే ఇంక ఏ పని చేయనండి బాబు. అలాగే ఉండిపోతాను. సో, ఎప్పుడు గూడా ఆడవాళ్ళు ఒకే రీతిగా ఉండరు గదా! ఒక్కొక్క సిట్యుయేషన్ బట్టి మనం అలా ఉండాల్సొస్తది. ఆహ్, ఇంక అందుకనే బ్యాగు, ఫుట్ మ్యాటు, చెప్పలు అన్నీ కూడా నేనైతే స్పిన్ చేద్దామనేసి ఇంక వాషింగ్ మిషన్‌లో ఏసేసాననమాట. ఇంకా ఇంటి దగ్గర బాగా ఎండ అయితే అస్సలు లేదండి. అది కూడా మా పక్కింటోళ్ళ దగ్గరెళ్ళి వాష్ అయితే చేసుకున్నాను. ఇంకా ఆ రోజైతే ఫుల్లు బిజీగా మా ఇరుగు పొరుగు వాళ్ళు గూడా అడుగుతున్నారు, "ఏంటి బాబీ ఈరోజు నువ్వు బయటికే రాలేదు" అనేసి. లేదంటే రెండు, మూడు సార్లన్నా బయటెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడేసి, అంటే ఎస్పెషల్లీ ఎండ కోసమే వెళ్తామండి. ఆహ్, లేదంటే బయట కూర్చున్నంత టైం ఎక్కడ ఉంటుంది? ఎవరి లైఫ్‌లో చూసినా బిజీనే ఉంటారు గదా! ఇంకా కొద్దిసేపు వెళ్ళి అలాగే ఎండ కూర్చొని చేతులు ఫేస్ కొంచెం వెచ్చగా అయిన తర్వాత మళ్ళా లోపలికొచ్చినామనుకోండి, ఇంకా చలి మళ్ళీ స్టార్ట్ అయిపోతదనమాట. అలా ఉంటుంది మా లైఫ్ అనేది. ఇంక మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఏది కూడా వదలకుండగా ఆ పని చేసుకుంటారు కల్లా హమ్మయ్య! నేనిప్పుడు ఫ్రీ అయ్యాను అని అనిపించేసింది. ఆహ్, తర్వాతైతే ఇంక ఆఫ్టర్‌నూన్ లంచ్‌లోకైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా ఒట్టిగా ఎండిపోయినాయి. ఇంకా వా- మా ఇంటి పక్కన వాళ్ళ దగ్గర ఎళ్లి చూడండి, ఆడైతే బాగా ఎదురెండ ఉండింటే ఇంకా అన్ని బట్టలన్నీ అయితే మంచిగా అయితే వాష్ చేసేసుకున్నాను. సో, ఇదే అండి వ్లాగు. నెక్స్ట్ వ్లాగ్‌తో మళ్ళీ కలుద్దాం. Take care. Bye.